హరి ఓం. శ్రీమతే రామానుజాయ నమః. భాగవతోత్తములారా, శుభోదయం. మీ అందరి యొక్క మంగళాశాసనాలతో ఈ రోజున భగవత్ భాగవత ఆచార్య కటాక్షంతో శ్రీ వైష్ణవ సంప్రదాయ స్తోత్రంలో ప్రసిద్ధమైనటువంటి చోళసింహపురంలో దొడ్డయాచార్య స్వాముల వారి చేత అనుగ్రహించబడిన దేవపెరుమాళ్ల గరుడోత్సవ విషయముగా సాయించినటువంటి దేవాధిరాజ పంచకం అనేటువంటి స్తోత్రాన్ని అనుసంధానం చేసుకుందాం. వైష్ణవ సంప్రదాయంలో శ్రీ మహావిష్ణువునకు స్తోత్రప్రియుడు అంటూ భాగవతోత్తములు మంగళాశాసనాలతో అనేక స్తోత్రాలు సంస్కృత ద్రావిడ భాషల్లో అనుగ్రహించారు. భాగవతోత్తములారా, ఈ స్తోత్రం ఒక విచిత్రమైనటువంటి పరిస్థితులలో అనుగ్రహించబడింది. ఐదు శ్లోకాలతో విరాజమానంగా ఉంటుంది. ఏమిటో తెలుసుకుందాం. తక్కానక్కడిహై తడక్కున్నిన్ చెయ్యిరుంద అక్కారక్కనియై అణైందు పోనేనే అంటారు. తిరుమంగయ్యాళ్వార్ల చేత మంగళాశాసనం చేయబడినటువంటిది తిరుక్కడిగై అనేటువంటి చోళసింహపురం అనే దివ్యదేశం. అద్భుతమైనటువంటి దివ్యదేశం. ఈ దివ్యదేశం మన నూట ఎనిమిది దివ్యదేశాలలో ఎంతో ప్రసిద్ధమైనటువంటి దివ్యదేశం. దీనిని సప్త సప్తసులోకేషు లోకాలోక చరాచరే నాస్తి నాస్తి సమం క్షేత్రం ఉత్తమం ఘటికాచలం అని ప్రార్థన చేస్తూ ఉంటారు. ఈ క్షేత్రానికి ఘటికాచలం అనేటువంటి పేరు ఉన్నది. మనకు తెలిసి శ్రీమద్ భాగవతంలో కూడా వింటూ ఉంటాం గజేంద్ర మోక్ష కథ. ఆయన ఒకప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు. ఆ గజేంద్రుడు విష్ణు భక్తుడు. ఆయన చేసినటువంటి భాగవతాపచారానికి గజేంద్రుడుగా అవతరించారు. ఆ పిమ్మట పెరుమాళ్ళు కరుణించి తన చక్రాయుధంతో ఆ గజేంద్రుణ్ణి పట్టినటువంటి ముసలిని ఖండించి మోక్షాన్ని ఇచ్చారు. ఇదంతా కూడా ఈ ఇంద్రద్యుమ్న మహారాజు యొక్క కథలో వస్తుంది. భాగవతోత్తములారా, ఆ మహారాజుకి ఈ క్షేత్రంలో స్వామి అనుగ్రహించినటువంటి ఒక దివ్య సన్నివేశం క్షేత్ర మహాత్మ్యం. అది మనకు అష్టాదశ పురాణాలు అనుగ్రహించినటువంటి వేదవ్యాసుల వారు అనుగ్రహించిన బ్రహ్మకైవర్త పురాణంలో ఉన్నటువంటి కథ. అయితే ప్రస్తుతం మనం ఈ క్షేత్రానికి పరమభాగవతోత్తములైనటువంటి దొడ్డయాచార్య స్వామి వారు అని మహావిద్వాంసులు, ఎంత గొప్పవారో చెప్పలేం. వారికి కనులు మూసినా తెరచినా భగవానుడు దర్శనమిస్తూ ఉండేవారు. అటువంటి స్వామి వారికి ఈ క్షేత్రంలో ఒక గొప్ప అనుభవం కలిగింది. అదేమిటంటే, ఇక్కడ ఈ షోళంగిపురంలో చాలా విద్వాంసులుగా ఉన్నటువంటి దొడ్డయాచార్య స్వాముల వారు పరమ భాగవతోత్తములు. ప్రతి సంవత్సరం కంచి దేవరాజ పెరుమాళ్ల యొక్క జగత్ ప్రసిద్ధమైనటువంటి వైశాఖ ఉత్సవంలో కాంచీపురానికి వెళ్ళి వరదరాజస్వామి వారి యొక్క గరుడ సేవ మూడవ రోజు జరుగుతుంది. దాన్ని చూసి వస్తూ ఉండేవారు. వారి జీవితమంతా ఇదే ఒక పరమలక్ష్యంగా పెట్టుకున్నారు. ఇలా జరుగుతూ ఉండగా ఏదో ఒక విఘ్నం ఏర్పడి వృద్ధులైపోయిన కారణంగా ఒకానొక సంవత్సరంలో వారు గరుడ సేవకు వెళ్ళలేకపోయారు. తెల్లవారితే గరుడ సేవ మూడవ రోజు. ప్రతి సంవత్సరం తాము వెళుతూ ఉన్నారు. ఈ సంవత్సరం కుదరలేదు. ఒక్కసారి వరదా వరదా అని స్మరించారు. భావానికి మహావేగమైనటువంటి సమాధి స్థితిలాగా వారికి కలిగింది.
కనులు తెరిచే వరకు ఆ షోళంగిపుర క్షేత్రంలోనే గరుడ వాహనారూఢైనటువంటి వరదరాజస్వామి ప్రత్యక్షమయ్యారు. వారికి వరదరాజస్వామి దర్శనమిచ్చారు. వీరు లేవలేక లేవలేక ఆ గరుడ భగవానుని పైన వేంచేసి ఉన్న వరదరాజస్వామిని చూసి, ఆహా ప్రభు, నేను రాలేని స్థితిని గమనించి నీవే గరుడ వాహనములతో ఇక్కడికి వచ్చావా అంటూ పరవశించిపోయి ఆ సోళంగిపురంలోనే కంచి వరదరాజు యొక్క గరుడ సేవను సేవించారు. ఆ సందర్భంగా వారి వాక్కు నుండి ఐదు శ్లోకాలు వెలువడ్డాయి. దానికే శ్రీ దేవాధిరాజ పంచకం అంటారు. భగవంతుని దగ్గరికి భక్తుడు వెళ్ళాలా, భక్తుని వద్దకు భగవంతుడు రావాలా అంటే సాక్షాత్ భాగవతోత్తముల దగ్గరకే పరమాత్మ వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఈ దొడ్డయాచార్య స్వామి వారి దగ్గరికి కంచి వరదుడు రావడం చాలా గొప్ప విషయం. కాబట్టి వైష్ణవ సంప్రదాయంలో దొడ్డయాచార్యుల వారి యొక్క కీర్తి అజరామరం. వారు అనుగ్రహించినటువంటి ఈ స్తోత్రాన్ని భాగవతోత్తములు సేవిస్తూ ఉంటారు. మనం యథాశక్తిగా ఆచార్య కటాక్షంతో ఈ స్తోత్రంలో ఉన్నటువంటి విషయాన్ని కూడా తెలుసుకుందాం. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ప్రత్యూషే వరద ప్రసన్న వదన ప్రాప్తాభిముఖ్యాంజనాన్ ఆబద్ధంజలిమస్తకాన్ అవిరలాన్ ఆబాలమానందయన్ మందోట్టాకిత చామరో మణిమయ శ్వేతానన స్రశనైః అంతర్గోపురమావిరాస భగవాన్ ఆరూఢ పక్షీశ్వర అనేది మొదటి శ్లోకం. భాగవతోత్తములారా చూడండి. ప్రత్యూషే వరద, తెల్ల తెల్లవారుజామున సుప్రభాత కాలంలో ప్రసన్నవదన భగవాన్ వరద, సుప్రసన్నమైనటువంటి ముఖం కలిగిన ఆ దేవరాజ పెరుమాళ్ళు ఏం చేస్తూ ఉంటారట? తనను దర్శించడానికి వస్తూ ఉంటారు. ప్రాప్త అభిముఖ్యాన్, చాలా ఇష్టము కలిగినటువంటి వారై ఆబత్త అంజలి మస్తకాన్, రెండు చేతులు శిరస్సు మీద పెట్టుకొని వరదా వరదా అంటూ వస్తూ ఉన్న అనిలతాన్ ఆగతాన్ అంటే అంతులైనటువంటి గుంపులు గుంపులుగా దట్టముగా ఉన్న జనులను ఆబాలం చిన్న పిల్లవాణ్ణి కూడా వదలకుండా ఆనందయన్ని సంతసింపచేయాలనే ఉద్దేశంతో ఆరూఢ పక్షీశ్వరా, భగవానునికి ఇష్టమైనటువంటి వాహనం పుల్లుడయ్యానే అని నమ్మాళ్వార్లు కీర్తించినట్లుగా అన్ని వాహనాల కంటే కూడా ఎత్తైనటువంటి వాహనం ఏదండి? గరుడ వాహనం. కాబట్టి ఆ గరుడ వాహనం మీద తాను వేంచేసి దేవేర్లతో స్వామివారు కంచిలో ఊరేగుతున్నట్ట. ఆ వాహనమున ఎక్కి మంద ఉడ్డాయిత చామర అంటే మెల్లగా ఆ భాగవతోత్తములు గరుడ వాహనమునకు ఆ పైన ఉండి చామరాలు వీస్తూ ఉంటారు. అటువంటి వాడు. అంతేకాదండోయ్, శ్వేత ఆతపత్ర అన్నారు. మణిమయ శ్వేతాతప శనై అంటే మణిమయంగా ఉన్నటువంటి శ్వేతాతపత్రం అంటే పెద్ద గొడుగులు, తెల్లని గొడుగులతో శనై మెల్లగా అంతర్గోపురమావిరాస, ఆ గోపురం మధ్యలో తెల్లవారుజామున సేవ సాయిస్తున్నారు అని తాను ఇక్కడ సోళంగిపురంలో ఉండి చెప్పారటండి. ఆశ్చర్యం, సోళంగిపురము కాస్త కంచిగా మారిపోయింది. వీరు కన్నులకు అర్చారూపంలో ఉన్నటువంటి వరదరాజస్వామి వారు కనపడ్డారు. భాగవతోత్తములారా, కంచిలో జరిగేటువంటి వైశాఖ మాస ఉత్సవంలో మూడవ ఉత్సవమే ఈ గరుడ సేవ. కంచి గరుడ సేవ అంటూ ఉంటారు. అన్ని క్షేత్రాలలో గరుడుల కన్నా కంచిలో ఉన్నటువంటి గరుడ సేవ చాలా ప్రసిద్ధం కదా. అందుకే దీనిని అనుభవించారు. అరుణోదయ సమయంలో అభిమతులందరినీ కూడా తాను చూడాలి అనేటువంటి ఉద్దేశ్యంతో స్వామివారు అర్చావతార సమాధిని కూడా దాటి అభివ్యక్తమవుతూ ఉన్నటువంటిది ఈ సన్నివేశం. ఆ తిరుముఖ మండలంలో దేవరాజ పెరుమాళ్ళు ఎలా ఉంటారంటే అందరూ శిరస్యంజలి మాధాయ అన్నట్లు భరతుల వారు ఏ విధంగా అయితే రెండు చేతులు పైకి ఎత్తి శ్రీరామచంద్ర మహాప్రభువుకి నమస్కరించారో ఆ సమయంలో వచ్చినటువంటి భాగవతోత్తములంతా కూడా అలా నమస్కరిస్తూ ఉంటారట.
అటువంటి సన్నివేశాన్ని తాము చూస్తూ తమ ఊరిలోనే కంచి స్వామిని దర్శించారు. కాశివై పరవయూర్ందు పోందురయ్యన్ మీ మిషైర్కాల్ మళిల్హోల్ అన్నట్లుగా పక్షిరాజ ఆసన ఆరూఢుడై ప్రథమ పురుషుడైనటువంటి స్వామివారు ఛత్ర చామర ఆది సకల ఉపచారాలతో స్వామివారు గోపురం దగ్గరికి వచ్చారు. అదిగో అంటూ ఒక్కసారి దొడ్డయాచార్యుల వారు ఆ స్పృహలోకి వెళ్ళిపోయారట. భాగవతోత్తములారా, ఇటువంటి దివ్యమైనటువంటి స్తోత్రాలు ఐదు ఉన్నాయి. వీటిని క్రమశః మనం అనుసంధానం చేసుకుందాం. ఒక్కసారి మరలా ఈ మొదటి శ్లోకాన్ని అనుసంధానం చేస్తాను. ప్రత్యూషే వరద ప్రసన్న వదన ప్రాప్తాభిముఖ్యాన్ జనాన్ ఆబద్ధాంజలిమస్తకాన్ అవిరలాన్ ఆబాలమానందయన్ మందోట్టాయిత చామరో మణిమయ శ్వేతాస అర్చనై శ్వేతాతపత్రశనై అంతర్గోపురమావిరాస భగవాన్ ఆరూఢపక్షీశ్వరా. దేవరాజ పెరుమాళ్ తిరువడిగళే శరణం. దొడ్డయాచార్య స్వామి తిరువడిగళే శరణం. శ్రీమతే రామానుజాయ నమః.